Hello guys, welcome back to our channel. Early మార్నింగే మన స్టూడెంట్స్ వస్తున్నారు, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు. వాళ్ళ కోసం వాళ్ళు పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాను. లైట్లన్నీ ఆపేద్దాం, ఆపేసి వెళ్ళిపోదాం. మన కోసం కార్ వెయిట్ చేస్తుంది. చూడండి అంత ఎలా ఉందో చీకటిగా. ఇంకా ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 4:30 అయింది. వెళ్తున్నాం మనం స్టూడెంట్లు రిసీవ్ చేసుకోవటం కోసం. నేనే వెళ్తున్నాను. మన కోసం కార్ వెయిట్ చేస్తుంది. షూ వేసుకొని వెళ్ళిపోదాం. లైట్స్ అన్ని ఆఫ్ చేద్దాం. అవుట్ సైడ్ మటుకు ఫుల్ కోల్డ్ ఉంది, బాగా చలిగా ఉంది. ఓకే, కారు కూడా మన కోసం ఉంది. ఫుల్ కోల్డ్ ఉంది. ఎర్లీ మార్నింగ్ 4:30 అయింది కదా. ఇప్పుడే ఎయిర్పోర్ట్కి వచ్చాను. మన వాళ్ళు ఆల్రెడీ ల్యాండ్ అయ్యారంట, లగేజ్ తీసుకుంటున్నారు. వెళ్తున్నా, ఇప్పుడే ఎయిర్పోర్ట్ బయట ఉన్నాను. ఇప్పటికే లోపలికి ఎంటర్ అయ్యాను. వెళ్దాం మన వాళ్ళ కాడికి, వాళ్ళు కిందకు వస్తారు. వెయిట్ చేస్తున్నా మన వాళ్ళ కోసం, కూర్చొని ఉన్నా. ఇదే ఎగ్జిట్, అక్కడి నుంచే రావాలి. కూర్చొని ఉన్నా మన వాళ్ళ కోసం. ఇప్పుడే లగేజీ కలెక్ట్ చేసుకుంటున్నారంట, కాల్ చేశారు నాకు. ఇప్పుడే మన వాళ్ళు వచ్చారు, రిసీవ్ చేసుకున్నా. ఇదిగో ఇదిగో భానుప్రకాష్, మనం ఆల్రెడీ లాస్ట్ ఇంటర్వ్యూ తీసాం కదా. ఎట్లా ఉంది బ్రో?
బాగుంది బ్రో.
బాగుందే? నీకు ఎట్లా ఉంది?
బాగుంది బ్రో, బాగుంది.
బాగుందే.
నైస్ ఎక్స్పీరియన్స్. అన్నిటికీ హెల్ప్ చేస్తూ ఉన్నారు బ్రో.
అంటే మనమే ఎట్లా ఏంది అని చెప్పేసి టికెట్ బుక్ చేయటం కానీ అంతా మనమే గైడ్ చేసింది అంతా. వాళ్ళు వచ్చేటప్పుడు కానీ ఇమిగ్రేషన్ ఎలా ఉండిద్ది ఏంటి అని చెప్పేసి వాళ్ళిద్దరికి మనమే చేసింది. మన కోసం బయట కారు వెయిట్ చేస్తుంది, వెళ్తున్నాం. ఇది వీళ్ళనే కాదు, Sriasoverseas నుంచి ఎవరు వచ్చినా సరే నేనే వస్తాను, నేనే రిసీవ్ చేసుకుంటాను. ఇంకా ఏం చెప్తావు బ్రో మన కన్సల్టెన్సీ గురించి?
5 రేటింగ్ ఇవ్వచ్చు బ్రో.
బాగానే ఉందా రిసీవింగ్ కానీ అంతా, ఏ వీసా కార్డ్ కానీ ఎలా ఉంది?
రిసీవింగ్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ టెన్షన్ లేకుండా అయిపోయింది మొత్తం.
గైడెన్స్ అంతా మనమే ఇచ్చాం. నీకెలా ఉంది బ్రో?
బాగుంది బ్రో, అంత సేఫ్గా జరిపోయింది, ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా. అక్కడ ఎయిర్పోర్ట్లో కూడా ఏదైనా డౌట్ ఉన్నా కానీ నరేంద్ర బ్రో కాల్ చేసి హెల్ప్ చేసి మరీ చెప్పాడు.
మీరు ఇంకా కొత్తగా వచ్చే స్టూడెంట్స్కి ఏమన్నా మీరు సజెస్ట్ చేస్తారా? రావచ్చు అంటారా, రాకూడదు అంటారా?
రావచ్చు.
రావచ్చు బ్రో, శ్రీసాయి దానిలోనే
రావచ్చా?
రావచ్చు.
రావాలి, ఈ కన్సల్టెన్సీ దగ్గరనే రావాలంటారు.
అదే అది అంటే అది జెన్యున్ రివ్యూ, మనం చెప్పించింది ఏం కాదు స్టూడెంట్స్ కాడి నుంచి.
Okay friends.
ఇప్పుడే రూమ్ దగ్గరకు వచ్చాము. మనోళ్ళు కూడా వెళ్తున్నాం, పైకి వెళ్తున్నాం. ఇదే మనోళ్ళ రూము. ఇంతటితోటి మన వీడియో కంప్లీట్ అయిపోయింది గాయస్. ఇంకేమన్నా వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను. చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేస్తే ప్రతిదీ అప్డేట్ వస్తూ ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.